ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైనా అధికారులు సరిగా పని చేయకపోతే రాజకీయ నాయకత్వ సామర్థ్యం పైన ప్రశ్నించాల్సి ఉంటుంది. ఒకవేళ తమ ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజలను దృష్టి మళ్లించడానికి పదే పదే అధికారులపైన నెట్టడం అన్నా కావాలి, లేదంటే అధికార యంత్రాంగంపై అవగాహన లేమి, పాలించలేనటువంటి అసమర్థత అయినా అయి ఉండాలి. పోలీసులు పనిచేయరు, అధికారులు, సివిల్ సప్లై అధికారులు పనిచేయరు, మీ మాట ఎవరు వినరు అని అంటే ఏమనుకోవాలి? అలాంటి వారు ఉంటే ఉద్యోగాల నుంచి పీకి పడేయండి. ఆ అధికారం మీకుందిగా. ఆ మధ్య పిఠాపురంలో ఐపీఎస్ అధికారులారా, మీరు ఐపీఎస్ చదవలేదా, ఐపీఎస్లను వాయించి పడేశారు. హోంమంత్రిని ఉద్దేశించి మీరు సరిగా పని చేయకపోతే నేనే హోంశాఖ తీసుకోవాల్సి వస్తుంది అని. ఇప్పుడు సివిల్ సప్లై శాఖ, ఆ శాఖ నాదెండ్ల మనోహర్ చూస్తున్నారు. ఆ శాఖ పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడానికి అవకాశం లేదు, తన పార్టీ వారే. ఇక్కడ వైసీపీ వాసనలు కానీ, టీడీపీ వాసనలు కానీ, జనసేన వాసనలు కానీ అధికారులకు ఉండవండి. రాజ్యాంగ వాసనలు ఉండాలి. ఏపీలో మొత్తం వైసీపీ సేవకులే అని అంటే దీన్ని బట్టి ఒక రకంగా అధికారులను అవమానించడం కాదా? నమస్తే.